ప్రైజెస్ పది పదిలో ఎనిమిది కంప్లీట్ అయినాయండి. చివరి రెండు.
రాజు తాటిపల్లి మా వైశ్యభవన్ స్టోర్ దగ్గర ఉన్నారు. గంగాధర రాజు.
తర్వాత ఎల్జీ ఏఎస్ఎం పవన్ గారు, వారు ఈ రోజు కూడా వేదిక మీద.
పదమూడు వేల ఒక వంద ఎనభై తొమ్మిది. ఖానాపూర్ గొల్లపల్లి శంకర్, ఖానాపూర్ అండి. మరి వారికి వచ్చింది ఖానాపూర్ బ్రాంచ్ లో.
గొల్లపల్లి శంకర్, బాదనకుర్తి.
ప్రముఖ సంస్థల ఏఎస్ఎంలు, మేనేజర్లు అందరు ఇక్కడే ఉన్నారు. చూడ కళ్ళ పండుగగా ఉంది. Number three, number seven, మళ్ళీ నెంబర్ సెవెన్, నైన్, మూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది, ముప్పై ఏడు డెబ్బై తొమ్మిది, three seven seven nine coupon number. Fourth prizes పది కంప్లీట్ అయ్యాయండి. నెక్స్ట్ మనం
ఫస్ట్ ఇక్కడికి వచ్చేసిన వినియోగదారులందరికీ, యాక్చువల్గా ఇక్కడికి అందరికీ గిఫ్ట్లు రావాలని కోరుకుంటానా, కాకపోతే కొందరికి వేయగలం కాబట్టి అందరూ కొంచెం ఆ, ఇంకా ఎంకరేజ్మెంట్ తోటి ఆ, వేచి చూడండి. ఇట్లాంటి లక్కీ డ్రాస్ మరెన్నో చేయవలసిందిగా శ్రీనివాస్ సార్ గారిని కోరుతున్నాం.
Sir, for giving your valuable time.
చివరి ఆరు ఆరు ఇరవై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఆరు, two one five two six coupon number ఇరవై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఆరు. విజేత వివరాలు ప్రకటించబడతాయి.
పదమూడు ఒకటి మీరు తెలుసు పదమూడు ఒకటి ఎనిమిది eighty nine coupon number thirteen one eight nine.
పదమూడు వేల ఒక వంద ఎనభై తొమ్మిది, పదమూడు వేల ఒక వంద ఎనభై తొమ్మిది అండి కూపన్ నెంబర్. వివరాలు చెప్తారు.
అభిషేక్ తరోలి.
ఒకసారి బంపర్ బహుమతికి గట్టిగా క్లాప్స్ అండి. మీ అందరు తెలుసు కదా ఎందుకు కొట్టమంటున్నా, ఎవరు గట్టిగా క్లాప్. యశస్వి వారి లక్కీ డిజిట్ నెంబర్ సెవెన్ అండి, ఏడు వేల. నెంబర్ ఎయిట్ ఏడు వేల ఎనిమిది వందల. నెంబర్ ఫైవ్ ఏడు వేల ఎనిమిది వందల యాభై ఆరు, ఏడు వేల ఎనిమిది వందల యాభై ఆరు. మొదటి బంపర్ బహుమతి విజేత seven eight five six, coupon number seven eight five six. ఆ విజేత ఇక్కడ ఉన్న కూపన్ పట్టుకొని వచ్చారు ఇక్కడికి. వారి పేరు జి చంద్రశేఖర్ గౌడ్, శ్రీనగర్ కాలనీ, జగిత్యాల. శ్రీనగర్ పేరులోనే ఉంది లక్ష్మీదేవి. శ్రీ అంటే మహాలక్ష్మి. అలాంటి నగర్లో నివసిస్తున్నటువంటి మన జి చంద్రశేఖర్ గౌడ్ గారు.
కనిపించాలి.
అది గెస్ట్లకి ఇవ్వండి నాన్న, నాన్న గెస్ట్లకి ఇవ్వండి, పట్టుకుంటారు, వారికి వారికి అందజేస్తారు విజేతకి.
యాజమాన్యంతో పాటు అతిథులందరూ కూడా కలిసి వారికి మొదటి.
ఐదవ బంపర్ బహుమతిని గెలుచుకోబోతున్నటువంటి విజేత మొదటి డిజిట్ మూడు వేలు, మూడు మూడు వేల. సెకండ్ డిజిట్ మళ్ళీ మూడు, మూడు వేల మూడు వందల రెండు, మూడు వేల మూడు వందల ఇరవై సున్నా, మూడు వేల మూడు వందల ఇరవై. ఐదవ బంపర్ బహుమతి విజేత త్రీ త్రీ టూ జీరో. విజేత వివరాలు ప్రకటించబడతాయి. Coupon number double three two zero.
ఈరోజు సుదినం. సామ్సంగ్ ప్లాజా అంటే శ్రీనివాస్ గారు, యశస్వి, యశస్వి అంటేనే సామ్సంగ్ శ్రీనివాస్ గారు.
ఈయన లాభాపేక్ష లేకుండా ఇలా ఇవ్వడం, లాభం వచ్చిన దాని లోపల ప్రతి ఒక్కరికి పంచడం, మళ్ళా డ్రా రూపకంగా ఆశ పెట్టి పంచడం, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు. ఎందుకంటే చాలా మంది చూస్తున్నారు, నాకు వస్తుందో నాకు వస్తుందో అని చూస్తున్నారు, కానీ జగిత్యాల నుంచి కొంతమందికి రావడం జరిగింది. మన జగిత్యాలకు వస్తే బాగుంటుందని చెప్పేసి చేస్తూ ఈ అవకాశాన్ని కల్పిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విజేతను వారే ప్రకటిస్తారు.
K Prakash Endapalli, Prashanth sorry Prashanth K Prashanth Endapalli Dharmaram mandal వారికి
Coupon number three three two zero K Prashanth Endapalli Dharmaram.
ఆత్మీయ అతిథిగా విచ్చేసినటువంటి వీర సూర్యం గారిని యాజమాన్యం సన్మానిస్తూ జ్ఞాపికను బహుకరించడం జరిగింది. వారికి సంస్థ పక్షాన హార్దికమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ
దాని తర్వాత ఎవరు డిస్టర్బ్
మీరు వచ్చి ఇక్కడ ఇంతసేపు వెయిట్ చేసినందుకు మీ సహనానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. యశస్వి ఎలక్ట్రానిక్స్ వాళ్ళు నిర్వహించినటువంటి రెండు వేల పదిహేడులో ఒకసారి నేను పాల్గొనడం జరిగింది. అప్పుడు I think car ఇచ్చినట్టున్నారు. ఇది రెండవసారి. మామూలుగా వ్యాపారంలో ఇటువంటి డ్రాలు నిర్వహించడం, అడ్వర్టైజ్మెంట్ చేయొచ్చు. డ్రాలు నిర్వహించడంలో ఉద్దేశం ఏమిటంటే వాళ్ళకు వచ్చిన లాభంలో కొంత వాళ్ళ కస్టమర్స్ తో పంచుకోవడానికి, ఆ ఆనందాన్ని కూడా వాళ్ళతో పంచుకోవడానికి నిర్వహిస్తున్నటువంటి ఈ డ్రాలో ఇంతమంది పాల్గొని విజయవంతం చేయడం వారికి ఉన్నటువంటి గుడ్విల్కి తార్కాణం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభించినటువంటి ఈ సంస్థ మీకు తెలుసు, పంతొమ్మిది వందల నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి వాటికి ఎన్ని మార్పులు వచ్చాయి వ్యాపారంలో, ఎన్నో చైన్ స్టోర్స్ వచ్చాయి, అలాగే ఆన్లైన్ వచ్చింది. వాటన్నిటిని తట్టుకుని కూడా తన ప్రత్యేకతలు చాటుకుంటూ ఎంతో కస్టమర్స్ ని కూడగట్టుకున్నటువంటి యశస్వి మళ్ళీ ముందు తరాలకు కూడా ఇటువంటి సేవలే అందిస్తుందని చెప్పేసి నమ్మకంగా నేను చెప్తున్నాను. శ్రీనివాస్ గారు నమ్మింది ఏమిటంటే క్వాలిటీ అండ్ కమిట్మెంట్. ఆ కమిట్మెంట్ ఒక కస్టమర్ తో కావచ్చు, ఆ సప్లయర్ తో కావచ్చు. నేను సుమారుగా రెండు వేల పదిహేను నుంచి నేను వారితో వ్యాపారం చేస్తున్నాను. ఈ రోజు వరకు కూడా ఎప్పుడు వారికి నేను ఫోన్ చేసి ఏమండి మాకు పేమెంట్ ఉంది చేస్తారా అని చెప్పి నేను అడగలేదు. మెటీరియల్ పంపించిన తర్వాత వాళ్ళకి చేరింది నెక్స్ట్ డే నాకు పేమెంట్ వచ్చేస్తుంది. అది వారి నిబద్ధత. ఈ పేరు మొత్తం ఈ కరీంనగర్ డిస్ట్రిక్ట్స్ లో హైదరాబాద్ నుంచి ఎవరైతే సప్లై చేస్తారో మొదటి పేరు చెప్పేది యశస్వి ఎలక్ట్రానిక్స్.
అలాగే మీకు తెలుసు, ఇవాళ ఆన్లైన్ వచ్చింది, చాలా మంది ఆన్లైన్ వెంబడి పోతూ ఉన్నారు. మీకు ఆన్లైన్ కి దీనికి ఒక వ్యత్యాసం ఏమిటో నేను చెప్తానండి. ఆన్లైన్ లో ఒక నో డౌట్ ప్రైస్ ఉంటుంది, బట్ సర్వీస్ కి గ్యారంటీ లేదు. ఆన్లైన్ ప్రైస్ అంటే ఇక్కడ లోకల్ డీలర్ దగ్గర నుంచి దొరుకుతున్నప్పుడు మీరు ఇక్కడి నుంచి కొను కొంటే మీకు ఏమో ఏమేమి ఉపయోగాలు జరుగుతాయో నేను చెప్తాను. నెంబర్ వన్, మీకు సర్వీస్ దొరుకుతుంది. నెంబర్ టూ, ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ ట్యాక్సెస్ ఉన్నాయో అవి మన రాష్ట్రానికే వస్తాయి. నెంబర్ త్రీ, ఈ యశస్వి ఎలక్ట్రానిక్స్ రేపు వ్యాపార రంగంలో అభివృద్ధి చెంది ఎక్స్పాన్షన్ చేస్తే పది మందికి ఉద్యోగాలు వస్తే మీ ప్రాంతంలో వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. వీళ్ళు ఏదైనా ఇంకొక షాప్ కట్టినా, ఇల్లు కట్టుకున్నా ఇక్కడ ఉన్న వాళ్ళకి పని దొరుకుతుంది. ఇక్కడ ఇక్కడే వ్యాపారం జరుగుతుంది. సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఏది కూడా ఇక్కడే కొంటారు. కాబట్టి ఆన్లైన్ భ్రమలో పోకుండా ఆన్లైన్ లో మనం ఏ వస్తువు కొనాలి, మనకి ఇక్కడ దొరకని కొనుక్కుంటే తప్పులేదు. లేదా ఇక్కడ మనకి సపోజ్ ఏదో ఆ ఇరవై వేలు అమ్ముతున్నారు, ఆన్లైన్ లో పదిహేను వేలకు వస్తుందంటే కొనుక్కోవడంలో తప్పులేదు. సో కాబట్టి మీరు ఏదైతే ఎంకరేజ్మెంట్ ఉందో యశస్వికి, ఈ ఎంకరేజ్ మీరు ఇలాగే కొనసాగించి ఇంకా వారికి చేయూతనిచ్చి మీరు ఇటువంటి బహుమతులు ఎన్నో తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ముగ్గురు కూడా ఇచ్చేసి సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాను.
హీటర్స్ లక్కీ డ్రాలో ఐదు బహుమతులు గెలుచుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే అందించబడతాయి. తొమ్మిది వేలు తొమ్మిది వేలు నుంచి ప్రారంభమైన వాళ్ళు అలర్ట్ గా ఉండాలి. తొమ్మిది వేల ఏడు వందల నెక్స్ట్.